ప్రభుత్వం ఏర్పడ్డాక ఆదోని రాజకీయాల్లో చాలా మార్పులు అయితే మనం చూస్తున్నాం. అలాగే ఈ యొక్క పట్టణ వైకాపా పార్టీ మెయిన్ క్యాడర్ కొంతమంది బీజేపీ తీర్థం పుచ్చుకోవడం తెలిసిందే. ఈ విషయాల గురించి మనకు పూర్తి వివరాలు అందించడానికి వైకాపా పట్టణ గౌరవ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, వైకాపా పార్టీ సీనియర్ నాయకులే కేవలం భారతీయ జనతా పార్టీలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే వీరిని కాపాడుకోలేకపోవడం మీ వైఫల్యం అంటారు?
ఈరోజు మొట్టమొదటిగా ఆదోని ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మళ్ళీ ఈరోజు CR NEWS గారు అడుగుతున్న ప్రశ్నకి నేను ఒకటే సమాధానం చెప్తున్నా. గత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా తొంభై రోజులు అయింది. మళ్ళీ ఈ తొంభై ఐదు రోజుల్లో గత రెండు నెలల క్రిందటే మొత్తం వైసీపీ కౌన్సిలర్లంతా వెళ్ళిపోతారు బీజేపీలోకి కానీ టీడీపీలోకి కానీ అని ఆ రోజు రూమర్స్ వచ్చేది తెలుసుకున్నారు ప్రజలంతా. మళ్ళీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ ఎంతమంది వైసీపీ కౌన్సిలర్లు వెళ్ళారు, దాంట్లోకి ఎంతమంది నాయకులు వెళ్ళారు అది ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు సభ్యత్వం మేము ఏమైతే ఇస్తున్నామో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒక కార్యకర్తగా అయితేనేమి ఒక నాయకుడు అయితేనేమి పార్టీ సభ్యత్వం అనేది ఒకటి ఉంటుంది. ఆ సభ్యత్వము మా కార్యకర్త కార్యకర్త కింద మేము పరిగణన చేసుకుంటాం దాన్ని. ఈరోజు అది చూడాలి కానీ ఏదో ఒకరు పోయినంత మాత్రాన వాళ్ళు ఎందుకు ఏదో కుటుంబాలలో పోతున్నాయి, వెయ్యి కుటుంబాలు ఒకరి నుండి వస్తున్నాయి అనేది వాస్తవం కాదు. ఇది ఈరోజు ఒక పార్టీ అయిన తర్వాత, పార్టీ కార్యకర్త అయిన తర్వాత, పార్టీ నాయకుడిగా అయిన తర్వాత ఒక సభ్యత్వం అనేది ఉంటుంది. ఆ సభ్యత్వమైన వ్యక్తి ఈరోజు మా పార్టీ విడిచి ఆ పార్టీలోకి పోతే అప్పుడు మీరు మాట్లాడాలని చెప్పి నేను చెప్తున్నా.
ఎస్ సార్, అయితే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలిసే ఈ విషయం తెలిసే ఈ యొక్క బీజేపీ పార్టీలోకి వెళ్తున్నారనే ఒక ఒక రూమర్ అయితే మనకు పట్టణంలో నెలకొంది. మరి ఈ విషయం పట్ల మీరేం తెలియజేస్తారు?
ఒకసారి గమనించాలా మీరంతా. గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ మీనాక్షి నాయుడు గారు రెండు వేల నాలుగులో సీటు రాకున్నప్పుడు మళ్ళీ ఆ రోజు టీడీపీ నాయకులు ఎంతోమంది మా వైఎస్ఆర్ అంటే ఆ రోజు కాంగ్రెస్ సాయిప్రసాద్ గారు ఎమ్మెల్యే ఎంతోమంది ఆ రోజు వచ్చారు. మీనాక్షి నాయుడు క్యాడర్ అంతా మాకు వచ్చింది. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో మళ్ళా మీనాక్షి గారు సీట్ వచ్చిన తర్వాత మళ్ళా మా దగ్గర ఉన్న క్యాడరు అంటే ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మళ్ళీ అక్కడికే పోయినారు. ఈరోజు పరిస్థితి అదే. ఇప్పుడు ఎవరైతే పోతున్నారో, ఎవరైతే వైఎస్ఆర్ క్యాడర్ పోతుందో వాళ్ళంతా జినైన్ కాదు. వాళ్ళేదో వాళ్ళ యొక్క స్వార్థం కోసం వాళ్ళు ఏదో పోతున్నారో తప్పితే మేము దాన్ని ఏం పట్టించుకోము, మా ఎమ్మెల్యే కూడా దాన్ని ఏం పట్టించుకోడు.
మా అంటే ఎక్స్ఎమ్మెల్యే ఏం దాని గురించి ఆలోచన చేయడంలో మేము మా క్యాడర్ మాకుంటుంది, మా పార్టీ క్యాడర్ మాకుంటుంది, మా కార్యకర్తలు మాకున్నారు, మా నాయకులు మాకున్నారు. దాని గురించి మేము పెద్దగా ఆలోచన చేయడంలే. మున్ముందు కూడా మా కార్యకర్తలు కూడా ఎవరు పోరని చెప్పి నేను చెప్తున్నాను.
ఎస్ సార్, అయితే ఎంతో నమ్మశక్యమైన కార్యకర్తలు, ముఖ్యంగా ఆ యొక్క వైకాపాలో క్రియాశీలకంగా వ్యవహరించిన కొంతమంది వ్యక్తులు బీజేపీ తీర్థం అంటే బీజేపీ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. మళ్ళీ వారిని ఏ విధంగా చూడాలనుకుంటున్నారు మీరు?
ఈరోజు మేము కూడా జనం ఈరోజు దాదాపుగా ఒక ముగ్గురు నలుగురు కౌన్సిలర్లు పోయినారు. ముగ్గురు నలుగురు కౌన్సిలర్లు పోయినంత మాత్రాన వాళ్ళ యొక్క వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు పోయిందని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈరోజు కిట్టు అని కౌన్సిలర్ ఒక పోయినారు. నిన్న కూడా మరి న్యూస్లో అదే వ్యక్తిని బీజేపీలోకి పోయినాడు అతను. అదే వ్యక్తి నిన్న కూడా సోషల్ మీడియాలో మా అంటే భూమి కబ్జా చేసినారని చెప్పి మళ్ళీ నిన్న వచ్చింది ఒక వాయిస్. మళ్ళీ ఈరోజు బీజేపీ గారిని నేను ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, పార్థసారథి గారిని, ఈరోజు వైసీపీలో ఉన్నప్పుడు కూడా అతని మీద ఆరోపణలు వచ్చినాయి. మళ్ళీ ఈరోజు బీజేపీలో చేరిన తర్వాత మళ్ళీ అదే క్యాండిడేట్ పైన ఆమె వచ్చి వాయిస్ ఇచ్చడం, అంటే మీడియా ముందు వచ్చి నా భూమి కబ్జా చేశాడని చెప్పి, అంటే కిట్టు అనే వ్యక్తిని మళ్ళీ ఈరోజు మీరు ఆ కిట్టు అనే వ్యక్తిని మీరు ఎలా పార్టీలో చేర్చుకుంటారని చెప్పి ఒకసారి మేమంతా మేము ప్రశ్నిస్తున్నాం.
ఎస్ సార్, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూసుకుంటే కూటమిలో చాలా వరకు కూడా అంటే వాళ్ళలో వాళ్లకు కొంచెం డిస్టర్బెన్స్, మిస్అండర్స్టాండింగ్ రావడం జరుగుతుంది. వైకాపా పార్టీగా మీరు ఇటువంటి విషయాల్ని ఖండించలేకపోతున్నారు, దీనికి గల కారణం ఏంటి?
ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఆదోని ప్రజలంతా కూటమి అభ్యర్థిగా ఎప్పుడైతే ఎన్నుకున్నారన్నటువంటి వై మన పార్థసారథి గారు కూటమి తరపున ఎమ్మెల్యేగా ఆదోనిలో గెలిచినాడు. అతనికి ఎన్ని ఓట్లు వచ్చినాయి? దాదాపుగా తొంభై వేల ఓట్లు ఈరోజు పార్థసారథి గారు ఆ రోజు ఆదోని ప్రజలంతా అతనికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు వీళ్ళు కూటమి అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే కార్యకర్తల గురించి ఆలోచన చేస్తున్నారు, ప్రజల గురించి ఆలోచన లే. ఆదోని ప్రజలు ఎవరైతే తొంభై వేల ఓట్లు వేసినారో ఆ ప్రజల గురించి ఆలోచన చేయడం లే. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో ఇటు టీడీపీ అయితేనేమి, ఇటు జనసేన అయితేనేమి, ఇటు బీజేపీ గారు అయితేనేమి, వాళ్ళ కార్యకర్తల గురించి ఆలోచన చేస్తున్నారు తప్పితే మన కూటమి గురించి కానీ, అంటే కూటమిలో వాళ్ళ యొక్క మనస్పార్థాలు కానీ, అంటే ఒకరికొకరు సరిగా లేక దాన్ని ఇది చేస్తున్నారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసే పద్ధతి ఈరోజు లేదని చెప్పి నేను చెప్తున్నా.
ఎస్ సార్, మునుముందు వైకాపా పార్టీ ఏ పుంజుకునే అవకాశాలు ఉన్నాయంటారా, లేదా వాటి కార్యాచరణ గురించి మీరు ఏం ఆలోచించారు?
తప్పకుండా వైకాపా పార్టీ పుంజుకుంటుంది. మాకు కూడా దాదాపుగా డెబ్బై ఎనిమిది వేల ఓట్లు మాకు వచ్చినాయి, దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఓట్లు. ఈరోజు ఒకటి గమనించాలి, ఈరోజు ఆదోని ప్రజలంతా చూస్తున్నారు, ఎమ్మెల్యే పార్థసారథి అయితేనేమి, అటు ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, వాళ్ళ యొక్క వాదన ఈరోజు చూసినాం. ఈరోజు మేము ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నాడు, సిక్స్టీ ఫార్టీ అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చినాడు.
మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారు సిక్స్టీ ఫార్టీ అని చెప్పి మరి నినాదాన్ని అంటే ఆదోని ప్రజలు మర్చిపోవాలని చెప్పి చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. నేను ఒకటే మాట్లాడుతున్నా ఎమ్మెల్యే గారికి, ఈరోజు కూటమి ప్రభుత్వంలో స్టోర్లు అయితేనేమి, తర్వాత మిడ్ డే మీల్స్ అయితేనేమి, తర్వాత ఇంకా వేరే వేరే ప్రభుత్వం నుండి ఏమైతే వస్తున్నాయో వాటన్నిటిని మరి మీరు ఏ పద్ధతిలో పంచుకుంటున్నారో నేను ఒకసారి అడుగుతున్నాను. ఈరోజు మీ యొక్క కూటమి అభ్యర్థులు అంటే మీ హైకమాండే కూర్చొని ఎక్కడైతే ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఎక్కడైతే ఎమ్మెల్యే లేని పాట టీడీపీకి థర్టీ పర్సెంట్, అలాగే జనసేనకి ట్వంటీ పర్సెంట్ అని చెప్పడము మాకంతా తెలుసు, ప్రజలు కూడా గమనించారు. వాళ్ళ అంటే అధిష్టానమే చెప్తుంది ఈరోజు, అంటే కూటమి యొక్క అధిష్టానమే ఒక సంకేతాలు పంపిస్తుంది. ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ థర్టీ అంటే ఎమ్మెల్యేల దగ్గర సిక్స్టీ అంట టీడీపీకి, ఎమ్మెల్యే లేని చోట బీజేపీ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ అంట, బీజేపీ ఎమ్మెల్యే ఉంటే థర్టీ పర్సెంట్ టీడీపీకి అంట, తర్వాత ట్వంటీ పర్సెంట్ జనసేనకంట. మళ్ళీ ఈరోజు సిక్స్టీ ఫార్టీ అనే మాట్లాడే వ్యక్తి ఎవరైతే పార్షద మాట్లాడినాడో మళ్ళీ ఈ పర్సెంటేజ్లు ఎలా వచ్చాయని చెప్పి నేను ఒకసారి మేము ఘాటుగా ప్రశ్నిస్తున్నాం దీన్ని. ఈరోజు ప్రజలు మీకు ఏం చేసినారు? ఓట్లు వేసినారు. ప్రజలకు బాగు చేయాలి తప్పితే దీన్ని బ బహిర్గతంగా వచ్చి ఒకరికొకరు మీరు సరిగలేక ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు చెప్పి నేను చెప్తున్నా. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇప్పుడు వచ్చి దాదాపుగా మూడు నెలలు అయింది, ఇంకా దాదాపుగా నాలుగేళ్ళ ఏడు నెలలు మేము మీతో మా ప్రజలు అంటే ఆదోని ప్రజలు మీ యొక్క అండదండతో ముందుకు పోవాలా. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా మూడు నెలలు కూడా కాలేదు, మరి అప్పట్లోనే మీరు ఇలా మాటలు మాట్లాడము మంచి పద్ధతి కాదు. ఆదోని బాగా మంచి అభివృద్ధి చేయండి, దానికి వైసీపీ పార్టీ ఎప్పుడు సహకరిస్తుంది మీకు. ఈరోజు ఇప్పటికీ మా కౌన్సిల్ ఉన్నా కానీ మా కౌన్సిల్ మీకు ఎప్పుడు మేము మొన్న కూడా చెప్పినాం కొన్ని ఇంటర్వ్యూలో, మా వైసీపీ పార్టీ కౌన్సిల్స్ ఉన్నా కానీ మేము తప్పకుండా మీకు సహకరిస్తామని చెప్పి ఆదోని అభివృద్ధికి సహకరిస్తామని చెప్తున్నాం. కాబట్టి మీరు కూడా ఇటువంటి పోకడ పోకుండా తప్పకుండా ప్రజలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా, అంతేగాని కార్యకర్తలు కాదు ముఖ్యం కాదు. ఇప్పుడు కార్యకర్తలు మీ పార్టీకి ఉండొచ్చు, మీరు అది ఎలా కాపాడుకుంటారో దాన్ని మీ యొక్క పర్సనల్ అది. కానీ మీరు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆదోని ప్రజల గురించి మాట్లాడాలా, ఆదోని గురించి ప్రజలు ఎలా ఉన్నారు, ఆదోని ప్రజలకి మనం ఏమి ఇవ్వాలా అది మాట్లాడాలి తప్పితే కార్యకర్తల గురించి టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఈరోజు చెప్తున్నారు, జనసేన కార్యకర్తలు అంటాడు. కార్యకర్తలు కాదండి మనకు కావాల్సింది, ప్రజలు ముఖ్యము, ప్రజల యొక్క అభివృద్ధి ముఖ్యము, ఆదోని అభివృద్ధి ముఖ్యము, ఆదోని నియోజకవర్గం అభివృద్ధి అని చెప్పి నేను చెప్తున్నా.
Yes sir, last and final question. మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి చేసిన దురాఘాతాలను కప్పిపుచ్చుకోవడానికి ఎటువంటి కేసులు కూడా రాకుండా ఎమ్మెల్యే పార్థసారథి గారితో ఈ యొక్క ఇరవై ఐదు కోట్ల రూపాయల డీల్ కుదిరినట్టు కూడా ప్రజల్లో ఒక చర్చ నడుస్తోంది. ఇది రూమర్ అంటారా?
ముమ్మాటికి ఇది రూమరే. ఎందుకంటే గతంలో కూడా సాయిబ్ గారు ఏం చెప్పినాడు, దాదాపుగా సాయిబ్ గారు ఐదు వేల కోట్లు సంపాదించాడని చెప్పి ఒక వాయిస్ వచ్చింది. మరి సాయిబ్ గారు తన ఆస్తులతో నాకు నూరు కోట్లు ఏంటి చాలు, నా ఆస్తి నేను ఇస్తా అని చెప్తున్నాడు. మళ్ళీ ఈరోజు ఇరవై ఐదు కోట్లు ఇచ్చే పరిస్థితి ఉంటే మరి సాయిబ్ గారు ఎందుకు ఆ మాట అంటాడు? ఈరోజు దాదాపుగా తొంభై రోజులు అయింది. గతంలో ఏం చేసినారు, ఎలక్షన్ ముందు కబ్జా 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 అని చెప్పి సాయిబ్ పేరు మీద వైఎస్ఆర్ పార్టీ మీద బురదలేంది వాస్తవమే. మళ్ళీ ఈరోజు తొంభై రోజులు అయిన తర్వాత కూడా ఏదన్నా ఒక్క దగ్గరైనా ఒక్క సెంటు కానీ ఎక్స్ఎమ్మెల్యే మన సాయిబ్ గారు కబ్జా చేసినట్లు నిరూపించారా అని చెప్పి నేను ఒకటి అడుగుతున్నా. ఎక్కడ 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 ఏమీ చేయలే. ఇది ఒక స్ట్రాటజీ. ఎమ్మెల్యే గారు రాక ఎమ్మెల్యే కంటే ముందు అది ఏదో పొలిటికల్గా అతని జోన్లో అతను పోయినాడు. మళ్ళీ ఈరోజు తొంభై రోజులు అయినా కూడా ఇంతవరకు ఏదో ఒక సెంటు కూడా అతను ఇది చేయలే. మరి ఇటువంటి పరిస్థితుల్లో అవాస్తవాలు ఇవన్నీ ప్రజలు కూడా నమ్మొద్దండి. ఎందుకంటే మీనాక్షి గారు చెప్పినాడు ఈరోజు, ఏమని చెప్పినాడు, పార్థసారథి గారు అవాస్తవాలు మాట్లాడుతున్నాడు అని చెప్పి. మళ్ళీ ఒకసారి గమనించాలి, ఈరోజు వాళ్ళ కూటమిలోనే అంత ఇది ఉన్నప్పుడు మళ్ళీ సాయిబ్ నిందించడం పద్ధతి కాదని చెప్పి నేను చెప్తున్నా.
ఎస్, అయితే కేవలం ఈ యొక్క రాజకీయ స్వార్థం కోసమే కొంతమంది వైకాపా నాయకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్న విషయం వాస్తవమే. ఇలాంటి వాటిని ఎదుర్కొనగల శక్తి వైసీపీ పార్టీకి ఆదోని పట్టణంలో చాలా దృఢంగా ఉంది. ఎటువంటి రూమర్స్ కూడా నమ్మొద్దండి. అండ్ ఇటువంటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై జరిపిన కొన్ని విషయాలు కూడా అవాస్తవం అని చెప్పేసి మనకు వైకాపా పట్టణ గౌరవ అధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి తెలియజేశారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగా, C R news.